అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కూకట్పల్లిలో సంచలనం క్రియేట్ చేసిన సహస్ర హత్య కేసు మిశ్ర వీడింది. సో పదో తరగతి బాలుడు పదేళ్ల బాలికని చంపినట్టుగా పోలీసులు గుర్తించారు. సో ఆ అబ్బాయి యొక్క సైకో అవతారాన్ని, ఇంకా అసలు ఆ అబ్బాయి ఎలాంటి రీల్స్ చూసేవాడు, ఎలాంటి క్రైమ్ సీన్స్ చూసేవాడు, ఎలాంటి క్రైమ్ రీకన్స్ట్రక్షన్ సీన్స్ చూసేవాడు అంటూ కూడా పోలీసులు ఇప్పుడు ఇప్పటికీ చెప్పిన పరిస్థితి. సో ఆ అబ్బాయి మొత్తం క్రైమ్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వ్యక్తి. సో తల్లిదండ్రుల నుంచి ఎటువంటి ఆలనా పాలనా కానీ, లేకపోతే వాళ్ళ ప్యాంపర్ కానీ, వాళ్ళ లవ్ కానీ అతని దొరకని పక్షంలో ఆ అబ్బాయి కంప్లీట్ గా మైండ్ మొత్తం చేంజ్ అయిపోయి ఒక రకంగా స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య క్యారెక్టర్ గా దీన్ని అభివర్ణించుకోవచ్చు. ఎందుకు ఆ మాట అన్నానంటే ఆ అబ్బాయి నిన్న నిన్నటి వరకు డబ్బుల కోసం వెళ్ళి చంపాడని చెప్పారు, కానీ డబ్బుల కోసం వెళ్ళి చంపింది కాదు, కేవలం ఒక క్రికెట్ బ్యాట్ కోసం వెళ్ళి అబ్బాయి సహస్రాన్ని చంపాడు. నిజంగా ఆ అబ్బాయి ఒకవేళ చంపాలి, లేదు అక్కడ నుంచి ఆ బ్యాట్ దొంగ దొంగిలించాలి అనుకుంటే కేవలం ఒక ఒక కత్తిపోటో లేదంటే ఆ అమ్మాయిని బెదిరించరావచ్చు. కానీ ఆ అబ్బాయి దాదాపుగా ఇరవై కత్తిపోట్లు దింపాడంటే ఎలాంటి ఆ అబ్బాయి యొక్క నేచర్ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇంత జరుగుతున్న నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా చాలా గట్టిగా భారీ బందోబస్తు నడుమ వాళ్ళు ఈ కేసుని టేకప్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు నాలుగైదు దర్యాప్తు బృందాలు కావచ్చు, క్లూస్ టీమ్ కావచ్చు, ఇంకా డాగ్ స్క్వాడ్ కావచ్చు, అక్కడ ఘటనా స్థలాలు జరిగిన టైంలో కావచ్చు, ఇంకా ఒక సాఫ్ట్వేర్ ఇచ్చిన ఆధారంతో ఈ కేసును ఒక రకంగా ఛేదించారని చెప్పుకోవాలి. దాదాపుగా నాలుగు రోజుల పాటు ఇది ఒక పొలిటికల్ రంగు కూడా పులుముకుంది. చాలా మంది మాట్లాడిన పరిస్థితి. ఎందుకంటే దీని మీద ఒక ఒక రకమైన సీఎం కూడా ఒక రకంగా ఇచ్చారు, అల్టిమేటం ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో పాప సహస్రాన్ని చంపింది ఎవరు, ప్రభుత్వం ఏం చేస్తుంది, యంత్రాంగం ఏం చేస్తుంది అంటూ కూడా పోలీసులు ఏం చేస్తున్నారంటూ కూడా గట్టిగా మాట్లాడుతుంది. సో ఇప్పటికే కూకట్పల్లి పిఎస్కి కే పాల్ కూడా వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో సహస్రకి న్యాయం జరగాలంటూ కూడా ఆయన మాట్లాడుతున్నారు. సో వాస్తవానికి చెప్పుకోవాలంటే ఇటు తల్లిళ్ళు మాట్లాడినా, లేకపోతే సహస్ర వాళ్ళ మమ్మీ డాడీ మాట్లాడినా, ఇప్పటికే ఆ రిమాండ్ లో ఉన్న సంజయ్ వాళ్ళ రిలేటివ్స్ మాట్లాడినా, సహస్ర ఎక్కడ చనిపోయిందో అపార్ట్మెంట్ బిల్డింగ్లు మాట్లాడినా, అక్కడ ఉన్న స్థానికులు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఒకటే. సో అల్టిమేట్ గా ఆ సహస్రాకి న్యాయం జరగాలని కోరు, సహస్రాన్ని ఎలా అయితే చంపారో సో ఆ అబ్బాయిని కూడా అలాగే చంపాలని కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా సహస్ర లాంటి ఇష్యూస్ ఇలాంటి తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే ఇక్కడ మారుమూలు జరగడంలో ఇది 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 ఒక కొత్త ఏమీ కాదు. ఒక రకంగా చెప్పాలంటే కూకట్పల్లిలో జరిగింది సహస్ర ఇష్యూ. ఒక ఒక కత్తిపోటుతో ఒకవేళ నిజంగా అమ్మాయి చనిపోయి ఉంటే వేరేలా ఉండేది. కానీ ఇరవై కత్తిపోట్లు దింపి ఒక క్రైమ్ సీన్ని ఒక ఒక ట్రాజెడిక్ గా ఒక రప్చర్ క్రియేట్ చేశాడంటే ఆ పదేళ్ల బాలుడి యొక్క మైండ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణంగా ఆ అబ్బాయి వ్యవహరించడం మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇన్ని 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 రప్చర్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో ఓ పక్క సంజయ్ని అరెస్ట్ చేశారు. సో ఆయన రిమాండ్ లో ఉంచారు, ఆయన మళ్ళీ బయటికి పంపిస్తారు. సో అతన్ని అతని మీద చాలా మీడియా కథనాలు కానీ ఆర్టికల్స్ కానీ అతనే దొంగ అని చిత్రీకరించారంటూ కూడా చాలా వాళ్ళు సంజయ్ వాళ్ళ కూతురు కావచ్చు, వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళందరూ మాట్లాడుతున్న పరిస్థితి. ఒక రకంగా పోలీసుల మీద వీళ్ళు ఆ, నిందలు ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక రకంగా సహస్ర ఎప్పుడైతే అంత ఇదిగా చనిపోయిన తర్వాత సహస్ర అనే అమ్మాయి ఇక లేదు అని తెలిసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న సిచ్యువేషన్ ఏంటో వీళ్ళు సంజయ్ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే తిరిగి పోయిన ప్రాణం అనేది మళ్ళీ రాదు. సో ఆ ప్రాణానికి ఎలా న్యాయం చేయాలి ఏంటని మాట్లాడుతుంటే సంజయ్ని అనవసరంగా అరెస్ట్ చేశారు, సంజయ్ని అనవసరంగా రిమాండ్లో ఉంచారు అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా కూకట్పల్లిలో ఇప్పటికే సహస్ర వాళ్ళ అమ్మ నాన్న కావచ్చు, వాళ్ళంతా వాళ్ళ బంధువులంతా కూడా చాలా గట్టిగా మాట్లాడిన పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో సహస్రాకి న్యాయం జరగాలని మాట్లాడుతున్నారు. సో మరి ఇలాంటి నేపథ్యంలో సహస్రాకి ఎలాంటి న్యాయం జరుగుతుంది? సో మరి మరి ఆ పదేళ్ల బాలుడికి జువెనల్ హోమ్కి తరలిస్తారా, లేదంటే ఆ సహస్ర వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నట్టుగా ఉరి శిక్ష విధిస్తారా అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ గా మారింది. సో మరి ఇలాంటి నేపథ్యంలో సహస్రాన్ని చంపిన పదేళ్ల బాలుడికి, ఒక ఆ టీనేజర్కి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో చెప్పండి. కెమెరామ్యాన్ మనోజ్తో మనోజ్, manamtv, Hyderabad.